దివ్యాంగులకు సంబంధించి గత కొద్ది రోజుల నుంచి కూడా ప్రభుత్వం మీకు ఒక వెసులుబాటు కల్పించింది. ఇట్లా మూడు చక్రాలకు సంబంధించిన వాహనాలు ఎవరైనా అవసరం వస్తే వాళ్ళు అప్లై చేసుకునే విధంగా. సో దీనికి సంబంధించి చాలా రోజుల నుంచి జరుగుతుందండి. ఇప్పటి వరకు కూడా ఇంకా కూడా అంటే అధికారులు ఏం చెప్తున్నారు, ఇంకా కూడా చాలామంది లబ్ధిదారులు ఉన్నారు. బట్ వాళ్ళందరూ కూడా ఇంకా కూడా అప్లై చేసుకోవడం లేదు. వాళ్ళు తొందరగా అప్లై చేసుకోవాలంటూ కూడా చెప్తున్నారు. బట్ ఇంకా కూడా దాన్ని ఎక్స్టెన్షన్ 2-3 సార్లు ఎక్స్టెన్షన్ చేశారు. కానీ ఇంకా ఎక్స్టెన్షన్ చేసే అవకాశం లేదు. ఎందుకంటే ఈ నెల 30 అంటే రేపటితో లాస్ట్, రేపు ఆదివారం కదా, రేపటితోనే లాస్ట్ దీనికి సంబంధించి. దానికి సంబంధించి ప్రభుత్వం మరోసారి అధికారులు ఒక సర్క్యులర్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా 30/11/2025 అంటే డిసెంబర్ అంటే నవంబర్ లాస్ట్, రేపు ఒక రోజే ఉంటుంది అవకాశం. బట్ ఎవరు కూడా మిస్ చేసుకోబాకండి. ఎందుకంటే మూడు చక్రాల పెట్రోల్ స్కూటీల నిమిత్తం దివ్యాంగులు దరఖాస్తు చేసుకున్నట్టుకు ఈ ఒక్కరోజు మాత్రమే అవకాశం ఉంది. ఆన్లైన్లో త్వరగా దరఖాస్తు చేసుకోండి. ఆన్లైన్ హార్డ్ కాపీస్ని మీకు సంబంధించినటువంటి అంటే జిరాక్స్ కాపీలు మీకు సంబంధించినటువంటి జిల్లా హెడ్ క్వార్టర్స్లో విభిన్న ప్రతిభావంతులు మరియు ఇట్లా సంక్షేమ శాఖ ఏడీ గారు అక్కడ వాళ్ళకు మళ్ళీ సబ్మిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఎవరు కూడా లేట్ చేయబాకండి దయచేసి. దీన్ని వెంటనే మీరు ఈ కార్యక్రమాలకు సంబంధించి, ఎందుకంటే మీకు ఎంతో అవకాశం ఉంటుంది ఇట్లాంటివన్నీ. ఎందుకంటే ఇవి మిస్ చేసుకున్నారు అంటే దాని తర్వాత ఇంకా ఎప్పుడు ఇస్తారో మళ్ళీ తెలియదు. ఈ సంవత్సరంకి ఇప్పుడు మాత్రమే, మళ్ళీ ఇంకా చాలా టైం పడుతుంది. అప్పటి వరకు కూడా దయచేసి ఎవరు కూడా టైం వేస్ట్ చేసుకోకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా మూడు చక్రాల వాహనాలు ఏదైతే ఈ టూ వీలర్స్ ఎవరైతే కావాల్సిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ రకంగా అప్లై చేసుకోండి. ఆల్ the best అండి.